హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel ANJIVision. ఈ రాత్రి సమయం పది గంటల ఇప్పుడు నేను Live ఎందుకు చేస్తున్నాను అంటే, streetdogs ఎందుకు కరుస్తాయి అనే విషయం గురించి మీకు తెలియజేయాలని అనుకుంటున్నాను. కొన్ని విషయాల గురించి. గత రెండు రోజుల క్రితం మహబూబ్ నగర్ పట్టణంలో గోల్ మసీద్ మరియు హబీబ్ నగర్ ఆ ప్రాంతాలలో ఒక కుక్క దాదాపు చిన్నారులను ఇరవై ఐదు మంది దాకా కరిచిందని, వాళ్ళంతా కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్లో చికిత్స పొందుతున్నారని మీడియా కథనాల ద్వారా తెలుసుకున్నాను. దాన్ని బట్టి నేను ఇప్పుడు స్పందిస్తున్నాను. మళ్ళీ అదే కుక్క ఈరోజు ఒక నలుగురిని కరిచిందని స్థానిక ఎమ్మెల్యే సార్ గారికి కూడా ప్రజలు విన్నవించుకోవడం జరిగింది. దీనిపైన ఎమ్మెల్యే సార్ కూడా స్పందించడం జరిగింది. అయితే నేను చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే, ఈ streetdogs కరవడం చాలా బాధాకరం. చిన్నారులను, అభం శుభం తెలియని చిన్నారులను కరవడం జరిగింది. వాళ్ళంతా కూడా గవర్నమెంట్ హాస్పిటల్ మహబూబ్నగర్లో కూడా చికిత్స పొందుతున్నారు. వారికి కావాల్సినటువంటి సదుపాయాలను ఎమ్మెల్యే సార్ గారు కూడా వైద్యులకు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే, streetdogs ఎందుకు కరుస్తాయి, నాకు తెలిసినటువంటి కొన్ని విషయాలను మీతో పాల్పంచుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈ కొన్ని విషయాలను మనము పేరెంట్స్ గమనించాలి. ఆ streetdogs గురించి కొన్ని విషయాలు పేరెంట్స్ గమనించాలి. వాటి నివారణకు మనం ఏం చేయాలి అనేది కొన్ని విషయాలు గమనించాలి. అక్కడ ఉండే కాలనీ వాసులు కానీ పబ్లిక్ కానీ ముఖ్యంగా తెలుసుకోవాలి. ముఖ్యంగా తల్లి కుక్కల జోలికి పోవద్దు. ఆ తల్లి కుక్కల జోలికి పోతే తన పిల్లల్ని ఎత్తుకెళ్తారు అని భయాందోళనలు కలిగి భయాందోళనలకు గురై ఆ తల్లి కుక్క మనుషులను కానీ పిల్లల్ని కానీ ఎవరినైనా సరే తన ముందుకు వస్తే కరవడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఇది మనం గమనించుకోవాలి. తల్లి కుక్కల జోలికి ఎప్పుడూ కూడా పోకూడదు. ఎందుకంటే తల్లే కాదు, ఏ మాతృమూర్తి అయినా సరే తన పిల్లల్ని వేరే వాళ్ళు తీసుకెళ్తున్నారంటే ఎంత చేతగాని జీవి అయినా సరే కానీ వెంబడిస్తుంది, ప్రతిఘటించడానికి ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగానే ఈ తల్లి కుక్క కూడా చేసిందని నేను అనుకుంటున్నాను. అంటే పిల్లలకు తెలియదు కదా, పిల్లలు ఆడుకోవాలి సరదా కోసము అని వాటిని తెచ్చుకున్నట్లుంది.
అయితే ఆ పిల్లలకు తల్లి కుక్క కరుస్తుంది అనే విషయం కూడా తెలియదు. అందుకే పేరెంట్స్ గమనించి వాటి జోలికి వెళ్లకుండా ఉంటే బాగుంటున్నది నా యొక్క ముఖ్యమైనటువంటి రిక్వెస్ట్. ఇంకోటి, ఈ స్ట్రీట్ డాగ్స్కు ఫుడ్ ఎవరు పెట్టారు, అవి బయట మోరిలో కానీ చెత్త కుప్పల్లో కానీ ఎక్కడంటే ఇక్కడ ఎవరైనా వేస్తే, వేయడం కూడా కాదు, బయట పారవేస్తే అది తిని బతికే జీవులు అన్నట్లు. అవి మనుషులను నమ్ముకొని జీవిస్తుంటాయి. వాటికి ఆహారం లేక కూడా అవి యాంగ్రీగా ఉంటాయి. ఆ టైం లోపల ఎవరైనా కానీ వస్తే కూడా కరవడానికి ప్రయత్నం చేస్తుంటాయి. ఎందుకంటే ఆకలితో ఉంటాయి అది. ఆకలి ఎంతటి పైన చేస్తాయి అన్నట్లు, కోపద్రిక్తానికి గురి చేస్తుంటాయి. అది మనం గమనించుకోవాలి. గమనించుకొని వాటికి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేస్తే అవి మన దగ్గరకు రావని నా యొక్క రిక్వెస్ట్. ముఖ్యంగా తల్లి కుక్కల గురించే నేను చెప్పదలుచుకున్నటువంటి విషయం ఈ రాత్రి సమయం లోపల చిన్నపిల్లలు ఎవరైనా మన ఇంట్లో కానీ బయటి వాళ్ళు కానీ ఎవరైనా కనిపిస్తే ఆ పిల్లల్ని బయటికి వదలకుండా ఇటువంటి సమయం లోపల కొంచెం పేరెంట్స్ కేర్ తీసుకుంటే బాగుంటుంది అనేది నాకు మనవి. ఆ పిల్లలు బయటకు వచ్చినప్పుడు మన పేరెంట్స్ కూడా కొద్దిగా వారితో పాటు రావాలి. స్కూల్స్కు వెళ్ళేటప్పుడు కానీ బయట ఆడుకునేటప్పుడు కానీ కొద్దిగా, ఎందుకంటే ఇవి యాంగ్రీగా ఉంటాయి కదా streetdogs. ఆ విధంగా చేయడం వల్ల పిల్లల చేతుల్లో కూడా ఏమైనా బిస్కెట్స్ కానీ తర్వాత ఫుడ్ ఐటమ్స్ ఏమైనా ఉంటే కూడా అవి ఆకలితో ఉంటాయి కాబట్టి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటాయి. మనం పరిగెత్తినామనుకో, పరిగెత్తే మన వెంబడి కూడా అవి పరిగెత్తడానికి అవకాశం ఉంటుంది. ఫుడ్ లాక్కోవాలనేది ఉంటుంది దానికి, ఎందుకంటే యాంగ్రీగా ఉంటాయి కదా, ఆకలి తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తుంటాయి. ఆ సమయంలో వల్ల మనం పరిగెత్తే మన వెంబడి కూడా పరిగెత్తుకుంటూ వస్తాయి. పిల్లల చేతులు అవి ఇవ్వరు కాబట్టి గుంజుకోవడానికి ప్రయత్నం చేస్తుంటాయి. అటువంటి సమయం లోపల ఈ ప్రమాదం కూడా జరగవచ్చు. ఈ కుక్కలు కరవకుండా ఇలాంటి జాగ్రత్తలు జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయం గురించి మామనారు మున్సిపాలిటీ వారు కూడా ఆ గోడల పైన అక్కడక్కడ కూడా రాశారు. కుక్క కళ్ళలోకి సూటిగా చూడకూడదు, తర్వాత కుక్కలు ఎక్కడైనా పడుకుంటే కూడా వాటిపైన రాళ్ళు కానీ కర్రలు కానీ వేయకూడదు, కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి అని కూడా అక్కడక్కడ గోడల పైన కూడా సమాచారము ఇవ్వడం జరిగింది. అంటే మోటివేషన్ చేయడానికి పబ్లిక్ ఒక హబీబ్ నగరు గోల్ మసీద్ ఒకటే కాదు, మామనార్ పట్టణంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు నలభై తొమ్మిది వార్డులలో కూడా ప్రజలు సురక్షితంగా ఉండేందుకు, కుక్కల బారి నుండి తప్పించుకునేందుకు మామనారు మున్సిపాలిటీ వారు కూడా సూచనలు తర్వాత జాగ్రత్తలు కూడా చేయడం జరిగింది. అయినా ఈ సంఘటనలు జరగడం చాలా బాధాకరమైనటువంటి విషయమే. ఎవరి పిల్లలైనా సరే తల్లిదండ్రులు బాధపడుతుంటారు. దీనిపైన ఇరవై ఐదు మందికి మొన్న, ఈరోజు ఒక నలుగురికి, అంటే దాదాపు ముప్పై మందికి కుక్క గాయపరిచింది. ఎవరైనా బాధపడుతుంటారు, మనం దీన్ని ఏమి అనడానికి కూడా వీలు లేదు. కాబట్టి పేరెంట్స్ కూడా గమనించాలి, పిల్లలు బయటికి వస్తున్నారంటే వాళ్ళ ఎంబడి ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి.
వాటిని ఎక్కడో ఒక దగ్గరనన్నా తీసుకువెళ్ళి వదిలేయడం కానీ, లేకుంటే వాటికి ఇంజక్షన్ చేయడం కానీ చేస్తే కూడా బాగుంటున్నది నా యొక్క మనవి. అయితే సార్ కూడా ఇదే విషయం కూడా పబ్లిక్ కూడా చెప్పడం జరిగింది. అయితే అది కోర్టుకు కొంతమంది ఎన్జిఓలు కానీ బ్లూ బ్లూ క్రాస్ వాళ్ళు కానీ పోవడం వల్ల అది నిలిపివేయబడింది. కాబట్టి దాన్ని మళ్ళా పునరుద్ధరిస్తే బాగుంటుందనే విషయాన్ని కూడా తన అభిప్రాయం కూడా చెప్పినట్లు ఉంది. కాబట్టి మనం గమనించుకోవాలి. ప్రతి కుక్క కూడా వెర్రి కుక్క కాదు. ఆ వెర్రిలేసినటువంటి కుక్క కరుస్తూ పోతూ ఉంటుంది, ఎక్కడనో పరిగెత్తనే ఉంటుంది. అది ఒక దగ్గర ఉండదు వెర్రి కుక్క ఎప్పుడు కానీ. ఆ నోట్లో లాలాజలం బయటికి రావడం కానీ, ఆ తోకను రెండు కాళ్ళలో ఉంచుకొని తల కిందికి వాల్చుకొని ఎవరు అడ్డుపడితే వాళ్ళను కొరకడం కానీ, అంటే bite చేయడం కానీ, కరిచిన వెంబడి అది అక్కడ ఉండదు, మళ్ళీ పరిగెత్తుకుంటూ ఉంటుంది. ఇలాంటి వెర్రి కుక్క అంటే రేబీస్ వ్యాధి వచ్చినటువంటి కుక్కలు కుక్కలు ఉంటే మనం కొన్ని విషయాలు గమనించుకోవాలి. ఆ కుక్క వచ్చిందంటే పక్క కుక్క కూడా ఆ కుక్క దగ్గరకు నమ్మనీయదు, అంటే దగ్గర రానియదు. అప్పుడే అరుస్తుంటాయి కుక్కలు, వేరే కుక్కలు కూడా. దాన్ని గమనించి ఇది మనకు తగ్గని కుక్క అనుకొని దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఒకవేళ కరిచిన అటుకెళ్ళే ఉంది అంటే అది వేరే విషయం, అది గమనించుకోవచ్చు. ఎందుకంటే పిల్లల తల్లులు ఉంటాయి కదా, ఇంకా కొన్ని ఏం కుక్కలేమో యాంగ్రీతో ఉంటాయి, ఆకలితోటి. ఆకలితో ఉన్నప్పుడు కూడా అవి మీదికి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మన చేతుల్లో ఫుడ్ అటువంటివి ఏమైనా ఉంటే వాటిని లాక్కోవడానికి ప్రయత్నం చేస్తుంటాయి. మనం బయటికి వచ్చినామంటే ఉదయం కానీ తర్వాత రాత్రిపూట కానీ ఈ streetdogs అనేవి బయటకు వస్తుంటాయి ఎక్కువ మటుకు. మనం బయటికి వచ్చామంటే చేతిలో కర్ర ఉంచుకోవడం చాలా ఉత్తమం. ఎందుకంటే అవి మన మీదికి దాడి చేయడానికి వచ్చినప్పుడు కూడా కర్రతో వాటిని ప్రతిఘటించవచ్చు. ఇవి కొన్ని కొన్ని పద్ధతులు మనం పాటిస్తే వాటి నుంచి మనం సురక్షితంగా ఉండవచ్చు అనేది నా యొక్క అభిప్రాయం. మనల్ని కరిచింది కాబట్టి మనం ఏమనుకుంటే కుక్కల్ని మొత్తం చంపేయాలి చంపేయాలి అని అనుకుంటాము. కానీ ఈ భూమి మీద ప్రతి జీవికి బ్రతికే హక్కు ఉంటుంది. చంపడం అనేది అంత సమంజసము కాదు. తీసుకుపోయి దూరంగా అన్నా వదిలిపెట్టాలి. ఎందుకంటే ఈ ప్రకృతిలో ప్రతి జీవి బ్రతికే అవకాశం ఉంది. అది హ్యుమానిటీతో మనం ఆలోచన చేయాలి. ఈ నిజంగా చెప్పాలి అంటే ఈ చాలా చోట్ల గ్రామాలలో కానీ వార్డ్స్లో కానీ వీధి కుక్కల సంతాన ఉత్పత్తి అయితే చాలా జరిగిన మాట వాస్తవం.
సంతానం ఎక్కువ అయినప్పుడు కూడా వాటి మధ్య కూడా పోటీతత్వం కానీ, ఆహార కొరత కానీ, జీవన పోరాటం కానీ చాలా ఎక్కువగా ఉంటుంది. వాటి నుండి తట్టుకోవడానికి, మనుగడ సాగించడానికి చేస్తుంటాయి. అలాంటి సమయంలో ఇటువంటి పొరపాట్లు జరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి మనం ఈ మహబూబ్నగర్ టౌన్ ఒక్కటే కాదు, బయట తెలంగాణ ప్రజలు కానీ ఎక్కడైనా సరే కుక్కలు ఉన్నాయంటే మనం కొన్ని విషయాలను గమనించుకోవాలి. ఆ గమనించుకొని వాటికి దూరంగా ఉంటే కొంతవరకు మనం సేఫ్ సైడ్లో ఉండవచ్చు. అయితే బ్రీడ్ డాగ్స్ అనేవి వాటిని డబ్బులు పెట్టి కొని ఇంట్లోనే పెంచుకుంటారు. వాటితో పెద్దగా ఇబ్బంది ఏముండదు. ఎందుకంటే గొలుసు పెట్టి కట్టేసుకోవడం కానీ, వాటికి వ్యాక్సిన్స్ వేయడం కానీ, ఇవన్నీ సురక్షితమైనటువంటి పనులు చేస్తుంటారు. ఆ విధంగా చేయడం వల్ల కుక్క కరిచినా కూడా ఏమీ ఇబ్బంది కాదు. ఈ స్ట్రీట్ డాగ్స్కు రేబీస్ వ్యాధి ఇంజెక్షన్, ఈ వ్యాక్సిన్, యాంటీ రేబీస్ వ్యాక్సిన్ ఎవరు వేయలేరు. అవి ఎందుకు అంటే సహజ సిద్ధంగా జన్మిస్తుంటే వాటిని ఎవరు కూడా పట్టించుకోరు. కుక్కలు streetdogs అంటేనే మనం చాలా చిన్న చూపు చూసి వాటిని దూరంగా వేస్తుంటాం. ఎవరో కొంతమంది దయగల వాళ్ళు ఏం చేస్తుంటారంటే వాటికి కూడా వ్యాక్సిన్స్ కూడా వేపిస్తుంటారు, అవి కరిచినా కూడా ఏమీ కాకుండా ఉండడానికి. ఆ విధంగా చేయడం వల్ల అవి కరిచినా కూడా మనకు ఏమీ కాదు. అట్లా కొన్ని పద్ధతులు పాటిస్తే కూడా కొంతవరకు సురక్షితంగా ఉండొచ్చు అనేది నా యొక్క అభిప్రాయం. కొంతమంది ఇక్కడ కామెంట్లు కూడా పెడుతున్నారు. ఇంజక్షన్స్ సరే, చింతోజు పరిపూర్ణ గారు, నువ్వు వెయ్యి వాటికి యాంటీ రేబీస్ ఇంజక్షన్స్. నా దగ్గర కూడా వాటికి వేపిస్తున్నా. ఇవి స్ట్రీట్ డాగ్సే, నేను బ్రీడ్ డాగ్స్ ఇట్లా ఏమీ పెంచుకోవడం లేదు. అనేది ఏంది అంటే అక్కడ మామనార్ టౌన్లో ఆ విధంగా జరిగింది అనేది ఒక బాధాకరమైనటువంటి విషయము. మనం సురక్షితంగా ఉండాలి అంటే మనం కొన్ని సూచనలు పాటిస్తే వాటి నుంచి మనం సేఫ్ సైడ్గా ఉండొచ్చు అనేది నా యొక్క అభిప్రాయం. జస్ట్ ఇది అవేర్నెస్ గురించి మాత్రమే చెప్తున్నాను. ఈ నైట్ టైంలో వీడియో చూసిన తర్వాత నాకు కూడా బాధ అనిపించింది. ఎవరైనా హ్యుమానిటీతో ఆలోచిస్తే మన పిల్లలు ఆ విధంగా కావడం ఎవరు కూడా జీర్ణించుకోలేము నిజంగా అయితే. అందుగురించి ఈ మోటివేషన్ చేయాలనే ఉద్దేశంతో కొంచెం అవేర్నెస్ చేయాలి. పబ్లిక్లో కొన్ని విషయాలు తెలుస్తుంటే వాళ్ళు కూడా సేఫ్ సైడ్లో ఉండొచ్చు అనేది నా యొక్క ముఖ్యమైనటువంటి భావం.
ఇంకా దీని గురించి కూడా మీరు కామెంట్ చేయండి, నాకు తెలిసినటువంటి విషయాలు కూడా చెప్తాను. వీధుల్లో తిరుగు చెప్పు వీధులు అనేది కాదు, కానీ ఒక సోషల్ మీడియా ద్వారా చెప్తే కూడా కొంతమంది చూసి కూడా మోటివేషన్ అయ్యే అవకాశం ఉంది. అదే బ్రదర్ నేను చెప్పేది కూడా, నేను వేయడం అనేది కాదు, నా దగ్గర ఉన్న దాంట్లో నేను చేపిస్తా, చేపించాను కూడా. నేనేం బ్రీడ్ డాగ్స్ ఇట్లా ఏం పెంచుకోవడం లేదు. నా దగ్గర ఉన్నాయి కూడా streetdogs, street puppies ఉన్నాయి. వాటికి హ్యుమానిటీ తోటి వ్యాక్సిన్స్ చేపిస్తున్నా, డివార్మింగ్ చేపిస్తున్నా, ఫుడ్ పెడుతున్నా, అట్లా చేస్తున్నా. వాటికే కాదు, నాకు తోచినంత నేను హెల్ప్ చేస్తున్నా. ఈ భూమి మీద ప్రతి జీవికి బ్రతికే హక్కు ఉంటుంది. హరించే శక్తి అనేది మనిషికి అనేది లేకుంటుంది. అదే నేను చెప్తున్నా హ్యుమానిటీ తోటి. కాకపోతే మనం కొంచెం సేఫ్ సైడ్లో ఉండాలంటే కొన్ని విషయాలు తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నా. ఏదో ఇది వేస్ట్గా చేయలేము బ్రదర్ ఇంతకు నేను. ఎస్, మనుషులకు కూడా నా చేతినంత వరకు నేను చేస్తూనే ఉన్నా. అట్లా మనుషులకు వీళ్ళకు వాళ్ళకు అనేది హ్యుమానిటీ అనేది భేదభిప్రాయం ఏం లేకుండా మనుషులకైనా కుక్కలకైనా ఏ జీవికైనా, కుక్కలకు ఒక్కటే కాదు వేరే మూగజీవులకి ఏంటికైనా సరే నాకు కనిపించినంత వరకు అయితే మేము చేస్తూనే ఉంటాం. అట్లా ఒకటి డాగ్స్ అనేది కాదు. సరే మంచిది, నీవు కొన్ని కామెంట్స్ చేసినందుకు కూడా నీకు ప్రత్యేకమైనటువంటి స్పెషల్ thanks. అయితే మామనార్ పట్టణంలోని వీటికి ఫ్యామిలీ ప్లానింగ్ చేయడానికి మౌలాలి గుట్ట దగ్గర కూడా ఆపరేషన్ చేసేటటువంటి టీం కూడా ఉంది అక్కడ. ఒకసారి నేను పైకి వెళ్ళి చూశాను కూడా, నాకు కూడా అనిపించింది ఓకే ఇవి streetdogs సంతానోత్పత్తి ఎక్కువ కాకుండా ఉండడానికి, లిమిట్ లిమిట్లో ఉండడానికి అక్కడ తీసుకుపోవాలి అని కూడా అనుకున్నాను. నా దగ్గర ఉన్న వాటిని కూడా చేపిస్తాను. ఫస్ట్ మనుషులకు చేయి అంటున్నాను. ఇంతకుముందు నేను చేసి చేస్తూనే ఉన్నాలే, అది మనుషులకు చేస్తూనే ఉన్నా. కానీ నేను చేసినవన్నీ ఇది వీడియో ద్వారా అయితే చూపను కదా ఇంతకు. నేను ఎడ్యుకేషన్ పరంగా, తర్వాత హెల్త్ పరంగా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా నా చేసినంత వరకు చేస్తుంటాను. చేయను అనేది కూడా ఏమీ లేకుంటుంది. ఈ రెండింటికే హెల్త్ తర్వాత ఎడ్యుకేషన్, ఈ రెండింటి విషయంలో. మిగతావి అంటే ఇంకా మనుషులు భూమి మీద మనం బ్రతుకుతున్నాం కాబట్టి మనం పని చేసుకొని మనం జీవనోపాధి చేసుకోవాలి. అయితే మనుషులకైతే తప్పదు అది, ఎందుకంటే పుట్టినాము కాబట్టి ప్రతి మనిషి కూడా కష్టపడి పని చేసుకోవాలి, బ్రతకాలి. అదొకటి. రోడ్ సైడ్ ఉన్నటువంటి ఆర్ఫన్స్ కానీ, తర్వాత నిరాశ్రయులకు, అభాగ్యులకు, ఆ పేదవాళ్ళకు కానీ ఇటువంటి వాళ్ళకు చేస్తుంటాను. మామనార్లో హాస్పిటల్ దగ్గర, పెద్ద హాస్పిటల్ దగ్గర, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర మాతృమూర్తి సొసైటీ ద్వారా shelter for urban homeless urban homeless అనేది ఉంది. అక్కడ కూడా మీరు ఒకసారి విజి విజిట్ చేయండి. ఇంకా అట్లా చేసినా కూడా చేసి మా హెల్ప్ సహాయము అందిస్తూనే ఉన్నాం. మనిషికి క్రిస్టియను అని కాదు, హిందూ అని కాదు, ముస్లిం కాదు, ఏమన్నా అంటే ఇదొకటి మన దేశం మొత్తం మతం కులం మీదనే ఆధారపడి ఉంది. అడ్మినిస్ట్రేషన్ కానీ రాజకీయం కానీ ఏదైనా సరే ఏమన్నా అంటే ఇది క్రిస్టియన్ క్రిస్టియన్ అదేం కాదు. మనసులో అదే ఎందుకు ఉంటుంది? మనిషికి మానవత ఉన్న మనిషికి అవన్నీ ఏం మతం గీతం అనేది ఏమీ ఉండదు. వీళ్ళైనా సరే వాళ్ళైనా సరే ఎవరైనా సరే మనిషికి ఎవరైనా కానీ హెల్ప్ చేసినట్టే వీడు క్రిస్టియన్ అంటాడు, ఈ ఇదొకటి బాగా గుర్తొస్తుంటుంది. వాళ్ళైనా కాదు వీళ్ళ ఎవరైనా సరే మనిషికి ఏం ఇందులో లోపల లేరా మంచి వాళ్ళు, వాళ్ళు హెల్పింగ్ చేసేటోళ్ళు లేరా, ముస్లింల లోపల లేరా? ఎందుకు అది మతాలను ఇవన్నీ తీసుకొస్తారు? అవన్నీ ఏమి పక్కన పెట్టండి బ్రదర్. ఎవరైనా సరే దాన్ని జోలు అనేది ఉండకూడదు. మనం ఒక భారతీయుడు అనేది గుర్తుంచుకోవాలి ఎప్పుడే కానీ. అసలు ఇక్కడ ఉంటున్నాం కాబట్టి మనం భారతదేశంలో కాబట్టి మనం భారతీయుడు, మనం చేసేంత వరకు హెల్ప్ చేసే పనిలో ఉండాలి. ఒకరికి కీడు చేయకుండా ప్రేమతోటి మనం చేతనంత సహాయం చేయాలి. అదే నా యొక్క ఉద్దేశం, అంతే. సరే మంచి బ్రదర్, చాలా వరకు కామెంట్లు చేసావు మీరు ఒక్కరే, ఇంకా ఎవరు కూడా లైవ్లోకి రాలేదు.
గతంలో మున్సిపాలిటీ కరెక్ట్, భిన్నత్వంలో ఏకత్వం, అందరూ కలిసి ఉన్నారు, అన్ని మతాలు ఉన్నాయి. అదే మన భారతదేశం యొక్క గొప్పతనం కదా. ఇంతకు భిన్నత్వం ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ కూడా లేదు. అన్ని మతాలు అన్ని కులాలు ఉన్నప్పటికీ కూడా అంత భారతీయులుగానే ఉన్నారు. అదే మన దేశం యొక్క గొప్ప, అది దాన్నే చెప్పుకోవాలి మనం ఎప్పుడే కానీ. అదే మనకు ఉన్నటువంటి మంచి ఆయుధం అంటే ఇక్కడ కూడా ప్రపంచంలో లేదు. ఇదే మన దేశంలో ఉన్నటువంటి గొప్పతనం. మున్సిపాలిటీ వారు గతంలో కూడా కమిషనర్ గారు ప్రదీప్ సారు ఉన్నప్పుడు కూడా చాలా మటుకు కుక్కల్ని పట్టి తీసుకొచ్చి బయట కూడా వదిలిపెట్టడం జరిగింది. మళ్ళీ ఇది రెండవసారి. ఇప్పుడు సార్ కూడా ఉన్నారు, వాళ్ళు చేసే ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. మన పబ్లిక్ సహకారం కూడా ఉండాలి ఎప్పుడే కానీ. ప్రతిదీ మున్సిపాలిటీ వారు వాళ్ళే చేయాలి వాళ్ళే చేయాలి అనేది కాదు. పబ్లిక్ సహకరిస్తే అధికారులు కూడా ప్రజాప్రతినిధులు కూడా సహకరిస్తారు. వారి దగ్గర మనం వర్క్ తీసుకోవాలి ఎప్పుడే కానీ. అంటే మాటల రూపంలో కానీ తర్వాత చేతుల రూపంలో కానీ మనం మాట్లాడే తీరును బట్టి ఉంటుంది. అధికారులతో కానీ ప్రజాప్రతినిధులతో కానీ రిక్వెస్ట్గా ఉండాలి ఎప్పుడే కానీ. అట్లా ఉండి తీసుకుంటే తొందరగా పని అవకాశం ఉంటుంది. ఎవరు ఏ ప్రభుత్వం వాళ్ళు వచ్చినా సరే పబ్లిక్కు మేలు చేయాలని ఉంటుంది. అయితే మనం మాటల వల్ల కూడా నొప్పించ నొప్పించొద్దు ఎప్పుడే కానీ, అధికారులను కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరైనా ఉండని, ఏ ప్రభుత్వం వాళ్ళు వచ్చినట్టు వచ్చినా కూడా వాళ్ళకు రిక్వెస్ట్ తోటి ఆ విధంగా చేసి పని తీసుకుంటే సాధ్యమైనంత వరకు సక్సెస్ అవుతుంది అనేది నా అభిప్రాయం. మామనారు హాస్పిటల్ పిల్లల పరిస్థితి చూస్తేనే నిజంగా ఘోరం అనిపిస్తుంది. గతంలో ప్రజాప్రతినిధులకు చెప్పినా కూడా పట్టించుకోలేదు, అది ఇది అని కూడా పేరెంట్స్ వాపోయారు. ఎందుకంటే బాధలో ఉన్నారు కాబట్టి ఎవరైనా అంటారు ఆ మాట. నేను పేరెంట్గా ఉన్నప్పటికీ కూడా అనడానికి అవకాశం ఉంటుంది అట్లా. కాబట్టి వాళ్ళ బాధ ఉంది కాబట్టి వాళ్ళు బాధ పోవాలి అంటే మనం కొన్ని విషయాలు గమనించుకోవాలి పేరెంట్గా మనం. ఈ ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ రాకూడదు అంటే ఆ ఏరియాలో వార్డ్స్లో ఉన్నటువంటి యూత్ కానీ కమిటీస్ కానీ కొద్దిగా శ్రద్ధ తీసుకోవాలి. తీసుకొని అధికారులు మున్సిపల్ అధికారులకు కానీ తర్వాత ప్రజాప్రతినిధులకు కానీ అందుబాటులోనే ఉంటారు ఎప్పుడు కూడా. వాళ్ళకు విన్నవించాలి. విన్నవించితే రెస్పాండ్ తప్పక అవుతారు. ఏ విధంగా అంటే రిక్వెస్ట్గా పూర్వకంగా ఉండాలి. ఇట్లా డామినేషన్ అనేది అనేది ఉండకూడదు. అధికారుల మనసు కలిగేటట్లు మనం మాట్లాడి వాళ్ళతో పని చేయించుకుంటే తప్పక చేస్తారు. ప్రజాప్రతినిధులు మనం ఎన్నుకుంటున్నాము కాబట్టి వాళ్ళు పని చేస్తారు అని మనం ఆశించి పని చేయించుకోవాలి.
పబ్లిక్ అవేర్నెస్ కావాలి. అవేర్నెస్ అయితే వాటి నుండి మనం సురక్షితంగా ఉండవచ్చు. అది నా యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. మనం కాలుకు దెబ్బ తగిలినప్పుడే అనేది కాకుండా మనం కొద్దిగా చూసి నడుచుకొని ముందుకు వెళ్తే సాఫీగా మనం పరిగెత్తగలం, నడవగలం. అది నేను చెప్పేది. ఇన్స్ట్రక్షన్స్ కానీ, అధికారుల ఇన్స్ట్రక్షన్ కానీ, ప్రజాప్రతినిధుల ఇన్స్ట్రక్షన్స్ కానీ ఇవన్నీ వాళ్ళు చెప్తూ మనం కూడా కొన్ని గమనించాలి. ఏవైనా మనకు ఇబ్బందికరము అనిపించినప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. అంటే వినతి పత్ర రూపకంగా ఒక్కొక్కసారి మాట చెప్తే కూడా వాళ్ళ పని ఒత్తిడి వల్ల కూడా ఒకసారి కూడా చేయలేకపోతుంటారు. మళ్ళీ రెండవసారి అయినా సరే రిక్వెస్ట్ చేసినాం అనుకోండి, అప్పుడు తప్పక చేస్తారు. సార్ ఇట్లా ఫస్ట్ టైం వచ్చింటే అది పని కాలేదు, మళ్ళీ ఇట్లా రెండోసారి ఇట్లా వచ్చినాం సార్, ఇంత ఎప్పుడైనా చేస్తారని ఆశిస్తున్నాం అనేది అధికారులకు ప్రజాప్రతినిధులకు మనం విన్న విన్నవిస్తే మన పని అయ్యే వరకు కూడా మనం వదిలిపెట్టకూడదు ఎప్పుడే కానీ. అదే నేను చెప్పేది. ఒకసారి చే చేయనంత మాత్రాన వాళ్ళు పని చేయలేదు అని అనడానికి వీల్లేదు. ఎందుకంటే అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఇంకా చాలా పనులు, మన ఒక్క పని ఏమి ఉండదు కదా ఇంతకు. అంతా మొత్తం పబ్లిక్ నలభై తొమ్మిది వాళ్ళలో ఉన్నటువంటి సమస్యలు కానీ, తర్వాత వాళ్ళ ఇష్యూస్ కానీ అవన్నీ ఉంటాయి. కాబట్టి మనం కేర్ తీసుకొని అడిగి చేయించుకోవాలి. సార్ కూడా చేస్తామని చెప్పారు కాబట్టి పని చేయించుకోవడం ఉత్తమం. ముఖ్యంగా యూత్ కానీ, అక్కడ ఉండే పబ్లిక్, తర్వాత సీనియర్ సిటిజన్స్ కానీ, కమిటీలు కానీ కొద్దిగా చొరవ తీసుకొని ఈ కుక్కల విషయం లోపల కేర్ తీసుకుంటే సురక్షితంగా ఉండొచ్చు అనేది నా యొక్కమైనటువంటి అభిప్రాయం, ఒపీనియన్. ఈ రాత్రిపూట వీడియో చేయడానికి కారణం ఇదే, ఇంత తప్ప ఏమీ లేదు బ్రదర్. చిన్నపిల్లల ఆర్తనాదాలు, వాళ్ళ ఏడుపులు, ఆ గాయాలు అవన్నీ కూడా ఆ మీడియా ద్వారా చూస్తుంటే చాలా బాధాకరం అనిపిస్తుంది అసలు. అందుకే ఇటువంటి జరగకూడదు అంటే కొద్దిగా కేర్ తీసుకోవాలి. ఎక్కడెక్కడ కుక్కలు నివాసం ఉంటున్నాయి అనేది కొద్దిగా అధికారులకు సమాచారం ఇవ్వాలి. మనం ఇస్తే వాళ్ళకు సమాచారం ఇచ్చినప్పుడు తొందరగా వచ్చి వర్క్ను కంప్లీట్ చేయడానికి అవకాశం ఉంటుంది. మనం పబ్లిక్ సహకరించకుండా ఉన్నాము అనుకోండి అధికారులకు, వాళ్ళు వెతుక్కొని వాళ్ళు వెతుకొని మా ఈ డాగ్స్ను రిమూవ్ చెయ్యాలి అంటే కొద్దిగా టైం పడుతుంది. అటువంటి టైం లోపల మనం ఈ అధికారులకు ఇటువంటి ఇన్సిడెంట్స్ streetdogs ఎందుకు కరుస్తాయి, వాటి నుండి మనం సురక్షితంగా ఎలా ఉండొచ్చు అనే దానిపైన వీడియో చేస్తున్నాము. విషయం ఇది బ్రదర్. ఆ డాగ్స్ కరవకుండా ఉండాలంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఫస్ట్ టైంలో చెప్పాను. ఏం చేయాలి అంటే మనం బయటికి వచ్చినప్పుడు చేతుల కర్ర కానీ, లేకుంటే పిల్లలు బయటకు వచ్చినప్పుడు వాళ్ళు వెంబడి పేరెంట్స్ ఉండడం కానీ, ఆ తల్లి కుక్కల జోలికి పోకుండా ఉండడం, దూరంగా ఉండడం కానీ, తర్వాత పిల్లలు షాప్స్కు వెళ్ళేటప్పుడు కానీ, స్కూల్స్కు వెళ్ళేటప్పుడు చేతుల్లో చాక్లెట్లు కానీ, బండ్లు కానీ, ఏమన్నా స్వీట్స్ కానీ ఉంటే వాటిని తీసుకోవడానికి కుక్కలు ప్రయత్నం చేస్తుంటాయి. మనం పరిగెత్తినాం అనుకోండి, మన వెంబడి వచ్చే అవకాశం ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఈ మనం కుక్కల జోలికి పోకున్నా కూడా, ఆ తల్లి కుక్కల జోలికి పోకున్నా కూడా అవి వెంబడొస్తాయి. ఎందుకంటే పిల్లల్ని ఎత్తుకపోతారు అనే ఉద్దేశంతో, ఆ కోణంతో అవి వచ్చి ఉంటాయని నేను అనుకుంటున్నాను. మీకు ఏమైనా విషయాలు అని తర్వాత అవగాహన సంబంధించినటువంటి విషయాలు ఉంటే కూడా కామెంట్ చేయండి, దాని గురించి కూడా చెప్దాము. ఈ రాత్రిపూట చేయడానికి వీడియో ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఇదే. ఏదైనా మన వార్డులో కానీ ఎక్కడైనా కాలనీలో కానీ ఏదైనా జరిగిందంటే నాకెందుకు నాకెందుకు అనేది ఉండకూడదు. అందరూ సమిష్టిగా చేస్తే ఆ పని తొందరగా కంప్లీట్ అవుతుంది. ఇది ఎందుకు నాకెందుకు లే అనుకుంటే ఆ సమస్య అట్లనే మిగిలిపోతుంది, పబ్లిక్కు ఇబ్బంది అవుతుంది. ఆ పబ్లిక్కు ప్రాబ్లమ్స్ లేకుండా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉండాలి అంటే మనం కొంత సహకారం అందించాలి తప్పకుండా, అధికారులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ. వాళ్ళ ద్వారా మా పని చేయించుకోవాలి అనేది మనకు ఉండాలి. ఎవరు చేస్తారు ఏందో అనేది ఉండకూడదు ఎప్పుడే కానీ. ఓకే, మంచిది బ్రదర్. ఇంతకు ఇప్పటిదాకా ఉన్నారు, కామెంట్ చేసిండ్రు, విషయాలు కూడా మంచిది మంచిది. Okay, thank you.
ఇంకా దాదాపు అర్ధ గంట అయింది Live. ఇదే నేను చెప్పదలుచుకున్నటువంటి విషయము. కొన్ని విషయాలు గమ గమనించండి. ఆ streetdogs నుండి మనం ఎలా సురక్షితంగా ఉండగలము, కుక్కలు ఎందుకు కరుస్తాయి, ఆ చెప్పినటువంటి పాయింట్స్ను దృష్టిలో ఉంచుకొని ఆ పిల్లల్ని కూడా బయటికి వచ్చేటప్పుడు కూడా మనం కొద్దిగా చూడాలి. పేరెంట్స్ బాధ్యత కూడా ఉంటుంది. ఎందుకంటే ఆ పిల్లలు ఆడుకోవడానికి బయటికి వచ్చేస్తుంటారు. అది మనం ఏంటంటే బయటనే ఉంటారు కదా అని అనుకుంటాం. కానీ కుక్కలు అవి మూగజీవాలు కాబట్టి తక్కువని మా పిల్లల్ని ఎత్తుకపోతారు అనేది, తర్వాత ఏమైనా ఫుడ్ చాక్లెట్స్ లాంటివి చేతుల్లో ఉంటే కూడా తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటాయి. ఆ విధంగా కావడం వల్ల కరవడానికి ప్రయత్నం చేస్తుంటాయి కుక్కలు. కాబట్టి మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని నాకు ముఖ్యమైనటువంటి రిక్వెస్ట్. సో ఇప్పటిదాకా మీరు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Thank you so much. Good night all.